సప్తఋషి చైతన్య సాధనతో ఆనందం.
స్వామీజీ. సో కొంచెం అలర్ట్గా ఉండండి ఎవరు కూడా, ఎందుకంటే వారు మాట్లాడితే ఎలా ఉంటుందంటే అటు ఇటు కళ్ళు తిప్పుకోవడం ఉండదు. వారి ఆల్రెడీ చాలామందికి తెలుసు, ప్రతి మీడియాలో ప్రతి ఛానల్లో ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా వారే కనపడుతూ ఉంటారు. ఈ మధ్య కాలంలో గత కొంతకాలం నుండి వారి శ్రీ శివరుద్ర సాధువు గారు. సో వారు కేదార్నాథ్ క్షేత్ర పాలకులుగా ఉంటూ జగద్గిరిగుట్ట బేస్ చేసుకొని ఇప్పుడు వారు ఉన్నారు. వారిని కూడా వారి అద్భుతమైన అనర్గళమైన వారి యొక్క కంఠాన్ని వింటే చాలు, అంత అద్భుతంగా ఉంటుంది. రండి రండి స్వామి, మీరు అక్కడ ఉంటే వెంటనే ఉంటారు, మొత్తం మీరే. ఒకవేళ ఉండడం ఉండదు.
నమస్కారం మిత్రులారా. ఒక మంచి సమావేశాన్ని ఏర్పరచడానికి ఒక మనిషి అహర్నిశలా కృషి చేస్తూ ఉంటాడు. చంద్రారెడ్డి గారు సనాతన ధర్మ కార్యక్రమాన్ని చేసినప్పుడు నాకు పరిచయం లేని వ్యక్తి, ఛానల్లో కనబడతారు స్వామి గారు, మీరు రాగలరా, మేము మణికొండలో ఒక ప్రాంతంలో పెడుతూ ఉన్నాము సభని అని అన్నప్పుడు సభ వివరణ అడిగాము, ఎలా జరుగుతుంది ఈ సభ అని అంటే పలు విధాలుగా సాధువులు సత్పురుషులందరినీ జగమంతా ఆ జగన్నాథుడి ఆశీర్వాద ఫలాన్ని ఏకం చేసి మణికంఠలో ఉన్న ఆ మణికంఠేశ్వరుడి యొక్క ఆధ్వర్యంలో ఒక సభను నిర్ణయిస్తాము. కాషాయ ధరించిన ప్రతి ఒక్కరు రాగలరా అంటే విజయస్తు శుభమస్తు, ఆ పరమాత్ముడి ఆజ్ఞ ప్రాప్తిరస్తు. ఇక భారతదేశం మీద మహాకాషాయ దండయాత్ర మొదలు అని చెప్పిన మహా ఆలోచన మాది. మిత్రుడిని మీరు అడగవచ్చు, స్వామి మీరు అలా చెప్పారా అని చెప్పి. మేము మీకేం చెప్పాము ఆ రోజు? ఈ సభ విజయవంతం అవుతూ ఉంది, రానున్న రోజుల్లో కాషాయానికి విలువ పెరుగుతుంది అని చెప్పిన తర్వాత రుజువు చేయబడ్డ మహామేళ మహాకుంభమేళ 15 కోట్ల మంది అక్కడికి కాషాయాన్ని ధరించి హర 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 అనుకుంటూ వస్తూ ఉంటే 36 దేశాల నుంచి ఏకగ్రీవంగా దేశ దేశాల నుంచి పౌరులందరూ వచ్చి, తెల్ల జాతులందరూ వచ్చి ఈ యొక్క దేశ సరస్వతీ నదీ తీరానికి చేరి ఆ పానీయాన్ని వాళ్ళు మహా అమృతంలాగా స్వీకరించిన మహాఘన చరిత్ర మనది. ఎందుకు చెప్తున్నాను తెలుసా మిత్రులారా? మహాకుంభమేళ గురించి ఎక్కడో ఉన్నవాడు మన యొక్క నీరు గురించి, ఎక్కడో ఉన్నవాడు మన యొక్క భూమి గురించి, ఎక్కడో ఉన్నవాడు మన శాస్త్రవేత్త గురించి మన శాస్త్ర గొప్పతనం చెబుతూ ఉంటే ఇక్కడ మనందరం ఇంకా నిద్రలోనే ఉన్నామా లేదా? మీరందరూ నిద్ర లేకపోతే శత్రువు మన కొలువుగా కూర్చొని ఉన్నాడు కదా మిత్రులారా.
రోజులో ఒక అఘాయిత్యం చూస్తున్నాము. ఒక్కొక్క ప్రాంతంలో ఆడపిల్లలు ఎక్కడ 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 లేని అఘాయిత్యాలు మిత్రులారా. ఇదంతా మనందరి చాతకానితనం కాదా? మీరందరూ నిద్రలో నుంచి లేవలేరా? ఇంకా ఒక చంద్రారెడ్డి చేయాలా, ఒక సాధువు చేయాలా, కాషాయాన్ని ధరించి సభకు రండి అని మిమ్మల్ని అందరినీ బతిమలాడాలా? ఒక మహనీయుడు అంటాడు ఫోన్ చేసి, మీరందరూ ఎదుర్కొన్నారు సభకి, మీరు వెళ్ళకూడదు స్వామి, మీరు వెళ్తే సభకు మిమ్మల్ని చూసి 100 మంది వస్తారని ఒక ఆయన గారు కంకణం పెట్టుకున్నాడు. తొడలో తాట తీస్తాను స్వామి ఎవరో మీ అందరి ముందుకు నేను తీసుకొచ్చి. ఎందుకంటే సనాతన ధర్మం అనేది మనందరి హక్కు కాదా? మన హక్కుని మనమే మన కంటిని మనం పడుచుకుంటున్నామా? ఇదెక్కడి రాజనీతి, ఇదెక్కడి శాసనం, ఇదెక్కడి రాజనీతి మిత్రులారా? మనందరూ మనం ఏకం లేకపోతే మనల్ని ఎవరు ఏకం చేస్తారు? ఈ రోజు ఒక వ్యక్తి వచ్చి సనాతన ధర్మాన్ని కాపాడమని అంటే వారిని మనందరం కలిసి ఒక చిన్న ఆలోచన చేసి చిన్న చూపు చేస్తామా? మనందరికీ మనకు సిగ్గుచేటు కాదని ఈ రోజు ఒక మీటింగ్ కి లక్షల మంది రావాలని అంటే ఈ సభ నేను అనుకున్నాను అందరూ వచ్చేస్తారేమో, ఒక రోజు ముందు వస్తే బాగుండదు, కొంచెం ఆలస్యంగా ఉదయాన్నే వచ్చి చేరుదామనంటే మిత్రులు చంద్రారెడ్డి పడుతున్న కంగారు అంతా ఇంత కాదు మిత్రులారా. మీరు సభను చేసినప్పుడు ఆ బాధని అనుభవిస్తే తెలుస్తుంది, సమావేశం అవుతారా కాదా, వచ్చే వాళ్ళు వస్తారా రాదా, పోతే కార్యక్రమాలకు తీసుకున్న అడ్వాన్సులు డబ్బులు ఇవన్నీ ఉంటాయా పోతాయా వృధా అవుతాయని చెప్పేసి ఒక వ్యక్తి ఆలోచన చేసిన దాన్ని గౌరవించలేమా మనందరము? సనాతన ధర్మ కార్యక్రమం గురించి ఇంకా మొదలే కాలేదు. మనలో మనకి అంతర్యుద్ధం జరుగుతుంది. మనలో మనకి అంతర్యుద్ధం జరిగితే మనం గెలుస్తామా మిత్రులారా? మనం గెలుస్తామా? మనలో ఉన్న అంతర్యుద్ధంతో మనందరం ఓడిపోతున్నాము. ఒక ఛత్రపతి శివాజీ చంపింది మన వాళ్ళు కాదా? పరాయి దేశస్తులు చంపాడా? పరాయి రాజ్యం మీద వచ్చిన దండయాత్ర చేసిన వాడు చంపాడా? మీరందరూ ఆలోచించాల్సింది ఏంటంటే ఈ రోజు స్వామీజీ అందరూ ఎందుకయ్యారు? స్వామీజీని చెప్తే మీరందరూ ఏమంటున్నారు? సనాతన ధర్మ పరిరక్షణ కమిటీలో కానీ, సనాతన ధర్మ పర్యవేక్షణలో ఎన్నో ఎన్నో సమావేశాలు కానీ ఒక స్వామీజీల పాత్ర ఎందుకు అవసరమైతుంది? మీరు ఆలోచించండి మిత్రులారా. కాషాయం ఎందుకు అవసరమైంది అని అందరికంటే ధర్మాన్ని స్థాపించగలిగిన వాళ్ళు ఋషులు మాత్రమే. అందుకనే మనందరం ఈరోజు కాషాయానికి మనందరి యొక్క మద్దతు పలకాలా వద్దా? సనాతన ధర్మం అనేది బలమైనప్పుడు ఋషి పరంపరని మనందరం కొనసాగించాలా వద్దా? కొనసాగించాలా వద్దా? తలలు ఊపండి, మీరందరూ చేతులు ఊపండి, అవునా కాదా అని చెప్పండి, జై శ్రీరామ్ అని చెప్పండి, అని చెప్పండి. సనాతన ధర్మం కాదా? సనాతన ధర్మం మనదే కదా, సనాతన ధర్మం మనదే కదా. అలాంటప్పుడు మనందరం ఏకగ్రీవంగా ముందుకు రావాలి కదా. మీరందరూ నాతో సహకరిస్తారా? ధర్మం కొనసాగిస్తారా? మనందరం ముందుకు వెళ్తాము. ఈరోజు ఈ సభని విజయవంతం చేస్తాము. మరో సభని కేదారనాథ మహాక్షేత్రంలో నేను నిర్ణయించాను. వచ్చే నెల లక్షల మంది రావాలి అని ఇప్పుడే అమ్మ అంటున్నారు. ఒక సభని నిర్ణయిస్తున్నామని యమున పాఠక్ గారు. ఆ సభకి మీరందరూ వస్తారా? ధర్మాన్ని కాపాడతారా? ఎక్కడెక్కడ సాధువులందరూ వస్తూ ఉంటే ఇక్కడ ఉన్న ఈ గ్రామ ప్రజలు రాలేరా మిత్రులారా? ఎంతటి దాష్టికం ఇది. ఒక్కోసారి ఏమనిపిస్తుంది మహా జ్ఞానంలోకి వచ్చినప్పుడు, ఒక్కోసారి ఏమనిపిస్తుంది తెలుసా? అక్కడ ఋషివరులు ఉంటారు, శపిస్తే అందరూ చనిపోతారంట ఒక ఊర్లో అంటారు, గుర్తుందా? అలాంటిది కలియుగంలో ఆ వరం పరమశివుడు వచ్చిస్తే బాగుండేమో అనిపిస్తుంది. ఎందుకంటే చెప్తే మాట వినవు, సొంత తెలివితేటలు పనిచేయవు, టీవీలో చెప్పినా పనిచేయవు, అమ్మా నాన్న చెప్తే పనిచేయవు. ఎవరు చెప్తే వింటారయ్యా మీకు? మరి ఎవరు చెప్పాలి? ఈ ధర్మాన్ని ఎవరు కాపాడాలి? మీరు కాదా? మీ ఇల్లు కాదా? నీ అమ్మ నాన్న అక్క చెల్లె, నీ ఇంట్లో ఉన్న భార్య పిల్లలు కాదా? నీ సనాతన ధర్మాన్ని నువ్వు కాపాడుకోలేవా? వేరే వాళ్ళు వచ్చి ఇది మా ధర్మం, ఇది మన ఇతిహాసం, ఇది మా పురాణం, ఇది మా తాళపత్ర గ్రంథాలు, వాటిని చదవండి అని చెప్పి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి రాసిన కాలజ్ఞానాన్ని వివరించాలా మిత్రులారా? మీ అందరికీ రోజువారీ మీరు చేసుకోలేరా? మీరు చదువుకోలేరా? లేచి దేవుణ్ణి పూజించలేరా? ప్రార్థించలేరా? మన యొక్క ఈ నిస్వార్థ పరిస్థితే ఈ రోజు మన దేశం మీద దండయాత్రలు, బాంబులు, అఘాయిత్యాలు, అవమానాలు. మిత్రులారా, మీరు చేస్తున్న దానికి ఇంకెప్పుడు నిద్ర లేవాలి? సభలో వచ్చి మాట్లాడుతూ ఉన్నప్పుడు సాధువులకే కలుగుతుంది మాకు. తర్వాత మేమందరం వెళ్తాము, చాటింగ్ చేసుకుంటాము, ఒకరినొకరు చూసి బాధపడతాము, జూమ్ మీటింగ్ పెట్టుకుని మేము బాధపడతాము. కానీ మీలో ఉన్న ఒక్కరన్నా నా దేశ పరిస్థితి, నా ఆడపిల్ల దుస్థితి, నా పిల్లల భవిష్యత్తు యొక్క పరిస్థితి అని ఆలోచించే వాళ్ళు ఉన్నారా? మీరు ఆలోచిస్తారా? నిజంగా చెప్పండి మిత్రులారా, మీరందరూ ఆలోచిస్తే ఈ సభకి మేము రావడానికి దారే దొరకకపోయింది. ఎంత నిమ్మలంగా వచ్చాము తెలుసా? ప్రశాంతంగా వచ్చాము. వచ్చే వరకే అక్కడ గోమాత సేవ చేస్తున్నారు. ఇంకా మనలో చైతన్యం ఎప్పుడు తీసుకురావాలి? చైతన్యం తీసుకురావాలా వద్దా? సనాతన ధర్మం ఎవరిది? మనదే కదా. తలలు ఊపుతున్నామా, మనస్సాక్షిని ఊపుతున్నామా? ఒకసారి చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని మీరందరూ మనస్సాక్షితో అంతఃకరణ శుద్ధితో మాత్రమే అనాలి. ఎవరైనా చెప్పిన మాట వినకపోతే హర హర మహాదేవ్. త్రిశూలం పెట్టి తల తీసేస్తే ఒకప్పటికి తాట మనం అనుకున్న స్థితి దాటాలి. శత్రువులందరూ ఎందుకు భయపడుతున్నారు తెలుసా? కాషాయం ఎక్కడ ఒక్కటైతే భారతదేశం భారతదేశం అయిపోతుందేమో అని. నిజమే కదా? మరి మన భారతదేశం మన హక్కే కదా. మన హక్కుని వాడెవడో ఈడెవడో వచ్చేసేసి పాలిస్తూ ఉంటే మనందరం ఇంకా నిద్రలోనే ఉన్నామా? గాఢ మరి ఎప్పుడు మేలుకోవాలి? ఇలాంటి సభలో నెలకి 2-3 జరగాలి. ఒక్కొక్క సభకి లక్షల మంది రావాలి. సర్వ జ్ఞానాన్ని మనం సంపాదించాలి. మహాజ్ఞానాన్ని మన భవిష్యత్తు.
తరాల పిల్లలకి ఇవ్వాలి. ఆడవాళ్ళందరూ ఆదిపరాశక్తులు ఇవ్వాలి, అఖండ జ్యోతులు అవ్వాలి. మీరందరూ కేవలం ఇంట్లో నుంచి ఏం చేయగలరో ఒక వివరణ ఇస్తాను. మిత్రుడు చంద్రారెడ్డి నన్ను ఆపలేడు, ఎందుకంటే ఆయన గారు చూశారు గతంలో కాబట్టి కొంచెం సమయం తీసుకుంటాను. ఆడవాళ్ళు ఏం చేయగలరంటే ఒక మాట అంతఃకరణ శుద్ధితో భవిష్యత్ ప్రణాళికని వేయగలరు ఆడవాళ్ళు. ఒక తల్లిని మోసి, ఒక తల్లి ఒక బిడ్డని, అప్రబ్రహ్మ లోకాన్ని, విష్ణువుని, పరమేశ్వరుని, బ్రహ్మని, వీరి అందరి జ్ఞానాన్ని కడుపులో మోయగలిగిన ఆ తల్లి, పురిటి నొప్పులని మోసిన ఆ తల్లి దేశ భవిష్యత్తును మార్చగలదు తల్లి. మీరు గమనించాల్సిన విషయం, భారత మాత అన్నారు ఇంతవరకు ఆడపిల్లలు చేయగలుగుతారు, ఆడవాళ్ళు చేయగలుగుతారు. నీ పెనిమిటిని, నీ అన్నని, నీ అక్కని, నీ తమ్ముడిని ఆపకండి. సనాతన ధర్మం గురించి ప్రయత్నం చేసిన వాళ్ళందరికీ సహకరించమని చెప్పండి. దయచేసి ఆపకండి. మాట్లాడితే ఏమంటారో, మీరు పోతే ఎవడో రాలేస్తాడో, మీరు వస్తే దారిలో ఏమైతుందో అని చెప్పి ఇలాంటి భయాన్ని కోల్పోకండి అమ్మా. మీరు మీ ధైర్యాన్ని కోల్పోవడం చేత నీ పెనిమిటి, నీ అక్క, నీ చెల్లి, నీ తమ్ముడు, నీ ఇంట్లో ఉన్న వాళ్ళు ధైర్యంగా ముందుకు రాలేకపోతున్నారు. కొంతమంది ఇప్పుడు వచ్చిన వాళ్ళు మనందరం సహకరించి ఏదో తెగించి వచ్చిన వాళ్ళమే అంతే కదా. ఇంకా చాలా మంది ఉన్నారు ఆడవాళ్ళు బతుకమ్మని ఏ విధంగా సరదాల్లో చూసే వాళ్ళందరూ. బాగుంది కదా. మనల్ని మనం కాపాడుకోవటం లేదు కదా. మనల్ని మనం కాపాడుకోకపోతే వేరే వాడు వచ్చి వాడిని వాడు కాపాడుకుంటున్నాడు. ఇదే కదా భారతదేశంలో జరుగుతుంది. ఎక్కడెక్కడ పీఠాధిపతులు, మఠాధిపతులు ఈ రోజు అందరూ వచ్చేసి వారి యొక్క సంఘీభావాన్ని తెలుపుతూ ఉంటే అది ఎంతటి ఆలోచన, ఎంతటి బాధ, ఎంతటి కోపము, ఎంతటి దురదృష్టం అని అంటే, ఈరోజు సాధువులు వస్తున్నారు అని అంటే సభకు వస్తున్నారు అంట అందరూ. చూసారా ఎంతటి ఆలోచన. వేరే దేశస్తులు కాషాయం చేస్తారా మిత్రులారా? వేరే మతస్థులు కాషాయం చేస్తారా మిత్రులారా? వాళ్ళు ఏమి అయ్యారు కానీ వాళ్ళ యొక్క మాట పటుత్వంలో బలం ఉంటుంది. మన దగ్గర మాటకు విలువ లేదు మిత్రులారా. విలువ ఉందా? మీరందరూ నిజంగా చెప్పాలి, మన మాటకు విలువ ఉందా? మన మాటకి విలువ రానంత వరకు సనాతన ధర్మం గెలవదు మిత్రులారా. మీరందరూ గెలిపిస్తారు కదా, మాటకి మాట విలువిచ్చి ధర్మ స్థాపనాన్ని చేస్తారు కదా, మనందరం గెలుస్తాము కదా. మీరందరూ ఈ సనాతన ధర్మ కార్యక్రమాన్ని రానున్న రోజుల్లో ఇంకా విజయవంతం చేస్తారు కదా. మీరందరూ నాతో సహకరిస్తారా? సహకరిస్తారా? ధర్మాన్ని స్థాపిస్తారా? ధర్మాన్ని పరిరక్షిస్తారా? తండ్రి జగన్నాథుడు శ్రీరాముణ్ణి మనము ఇంటింటా మళ్ళీ సీతామాతతో ఆహ్వానం పలుకుతామా? పలుకుతామా? ఖచ్చితంగా పలుకుతాం కదా. నేను చూస్తాను, సభలన్నిటికీ వస్తాను. కొంతమంది ఉన్నారు మనలో మనల్ని తక్కువ అంచనా చేసే వాళ్ళందరికీ చెప్పే గుణపాఠం ఏంటంటే, ఖచ్చితంగా ఒక ప్రమాణ స్వీకారాన్ని మనస్సాక్షిగా అంతఃకరణ శుద్ధిగా చేసుకుంటాము. నాతో పాటు మీరు పలకాల్సిన మాట, ధర్మో రక్షతి రక్షత. పలకండి, ధర్మో రక్షతి రక్షత, ధర్మ హింస తథైవ చ, ధర్మ సదైవ చ ధర్మం సంస్థాపనాం, ధర్మం సంస్థాపనాం సంభవామి యుగే యుగే. ధర్మో రక్షతి రక్షత, ధర్మహింస సదైవ చ ధర్మం సంస్థాపనాం సంభవామి యుగే యుగే. మన వల్ల చేతకాదంటే చెప్పండి, కల్కి భగవానుడు సిద్ధంగా ఉన్నాడు రావడానికి భూమండలం మీద. ఆయనని మనం చేతగాని తనగా రప్పిస్తామా? లేకపోతే పరమశివుడా, లేకపోతే నీ ఆజ్ఞతో నీవు రావాలని చెప్పేసి ఆయన ఎదురు చూపు కోసం ఎదురు చూద్దామా? ఆయనని పిలిచేటప్పుడు ఘనంగా పిలుస్తాం కదా. మనందరం చేసిన కార్యక్రమాలన్నింటిలో విజయం సాధించే విధంగా పిలవాలని, మిత్రులు చేస్తున్న ఈ కార్యక్రమాలన్నింటిలో ఘన విజయం రానున్న రోజుల్లో చూడాలని ఆశిస్తూ ఈ సభకి నన్ను పిలిచినందుకు మీ అందరికీ, అమ్మలకి, అక్కలకి, చెల్లెలకి, నా తోటిపాటు వచ్చిన సాధు సంతులందరికీ, త్రిపుర భైరవేశ్వర స్వామి యొక్క ఆలోచనకి, శివస్వామి యొక్క ఆలోచనకి, ఇక్కడ మనందరికంటే పెద్ద స్వామీజీలు ఇద్దరు ఉన్నారు, శివగీత సోమేశ్వర స్వామి గారి యొక్క అనుభవం, ఇలాంటి మహానుభావుల యొక్క అనుభవాలన్నీ మనం తీసుకొని, నేను పిలిస్తే వచ్చిన నా మిత్రుడు కుంకు బాలాజీకి కృతజ్ఞతలు చెబుతూ, నా కోసం వచ్చిన రామ్మూర్తి గారికి, కర్ణాటక నుంచి వచ్చిన వారికి కృతజ్ఞతలు చెప్తూ, అమ్మకి నిజమైన అమ్మ 22వ తారీఖు నుంచి జగన్మాత వస్తూ ఉంది. ఈ 9 రోజుల్లో యమునా పాటకు అమ్మగారికి నిజమైన శక్తిని ఆ జగన్మాత ఇచ్చి ధర్మస్థాపనలో ఆ బడి మన ఊరు మన బడి అనే విషయంలో ఆ అమ్మకి నిజమైన ధైర్యం ఇవ్వాలని చెబుతూ, ఆ అమ్మ మాకు ప్రత్యేకంగా కనబడుతుంది ఎప్పుడు కూడా. ఆవిడే మొత్తుకుంటూ ఉంటుంది, కానీ ఈరోజు చూసారు ఆవిడ ఆవేదన ఎలా ఉందో. మీరందరూ ఏకమైతే నేను ఏమి చేయగలను అని అంటుంది. మరి ఏకమైదామా? ఒక ఆడబిడ్డ ఆవేదన నుంచి మనందరం పలుకుదామా? మనందరం ముందుకెళ్దామా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర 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 మహాదేవ, హర హర మహాదేవ. సభకి మర్యాద ఇస్తూ ముగిస్తూ ఉన్నాము. ధర్మం రక్షతి రక్షత. జై శ్రీరామ్.
Saptarishi టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe Saptarishi channel.
Hi, this is Jabardasth and D10 Pavan alias Pavani. So please do subscribe SAPTHARISHI TV.
Like, share and subscribe. Thank you. ఇది జనహితం కోసం ఏర్పడుతున్నటువంటి SAPTHARISHI TV channel.